శ్రీ varalakshmi vratham రోజు లక్ష్మీ పూజ ప్లస్ మీ రాశి ప్రకారం ఏ నియమాలు పాటించాలో తెలుసుకుందాం. సకల శుభాలు అందించే శ్రావణ మాసంలో ఆచరించే varalakshmi vratham pooja ఎంతో విశిష్టమైనది. ఇప్పటికే ఆగస్టు 8వ తేదీ శుక్రవారం నాడు varalakshmi vratham ఘనంగా జరుపుకోవడానికి మహిళలు సిద్ధమవుతున్నారు. ఈ క్రమంలో varalakshmi vratham రోజు లక్ష్మీదేవి పూజతో పాటు ఆయా రాసుల వారీగా పాటించాల్సిన చిన్న చిన్న నియమాలను తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో వరలక్ష్మి వ్రతానికి ప్రత్యేకమైన విశిష్టత ఉంది. దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో varalakshmi vratham పండుగను అత్యంత ఘనంగా జరుపుకుంటారు. ఈ ఏడాది 2025 ఆగస్టు 8వ తేదీన శుక్రవారం రోజు ఈ varalakshmi vratham ఆచరించనున్నారు. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు ఈ వ్రతాన్ని జరుపుకుంటారు. భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహించి సిరి సంపదలు, ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు ఇస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అయితే ఈ varalakshmi vratham pooja రోజున లక్ష్మీదేవి పూజతో పాటు వ్యక్తిగత రాశి ప్రకారం ఎలాంటి పరిహారాలు పాటిస్తే శుభ ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. ఇక మేషరాశి. ఈ మేషరాశి వారు కొంత కోపంగా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. కాబట్టి కొన్ని ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. కనుక varalakshmi vratham రోజు లక్ష్మీదేవికి ఎర్రటి పుష్పాలతో పూజ చేయడం, లక్ష్మీ అష్టోత్తరం పఠించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక వృషభ రాశి. ఈ రాశి వారు సోమరితనం వల్ల కొన్ని అవకాశాలు కోల్పోతూ ఉంటారు. కాబట్టి వృషభ రాశి వారు varalakshmi vratham రోజు అమ్మవారికి పాయసం లేదా ఏదైనా తీపి పదార్థం నైవేద్యం పెట్టి దాన్ని ఇతరులకు పంచిపెట్టడం వల్ల దోషాలు తగ్గుతాయి. ఇక మిథున రాశి వారు కొంత మానసిక ఒత్తిడికి గురవుతూ ఆరోగ్యం విషయంలో ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఈ varalakshmi vratham రోజున ఆవుకు పచ్చగడ్డి లేదా అరటి పండ్లు తినిపించడం వల్ల శుభ ఫలితాలు పొందొచ్చు. కర్కటక రాశి వారు సాధారణంగా వీళ్ళు చిన్న చిన్న విషయాలకు బాధపడుతూ ఉంటారు. భావోద్వేగాలను అదుపులో ఉంచుకోలేకపోతారు. కాబట్టి లక్ష్మీదేవి పూజ అనంతరం తెల్లటి వస్త్రాలను పేదవారికి లేదా బ్రాహ్మణులకు దానం చేయడం మంచిది. ఇక సింహరాశి వారు సాధారణంగా అప్పుడప్పుడు గర్వం, అహంకారం కారణంగా ఇతరులతో సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి varalakshmi vratham రోజు పేదవారికి అన్నదానం లేదా సహాయం చేయడం వల్ల దోషాలు తొలగిపోతాయి. కన్యా రాశి వారికి ఆలోచన శక్తి ఎక్కువగా ఉంటుంది. కానీ నిర్ణయాలు తీసుకోవడంలో ఆలస్యం చేస్తూ ఉంటారు. కాబట్టి varalakshmi vratham రోజు విష్ణు సహస్రనామం లేదా లక్ష్మీ అష్టోత్తరం చదవడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక తులారాశి వారు తరచూ ఆర్థికపరమైన సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి varalakshmi vratham రోజు తులసి చెట్టుకు దీపం పెట్టడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఆర్థికపరమైన సమస్యలకు పరిష్కారం లభిస్తుంది.
ఈ వృశ్చిక రాశి వారు వాళ్ళు కొంత అనుమానం, అపనమ్మక ధోరణి కలిగి ఉంటారు. కాబట్టి ఈ రాశి వారు varalakshmi vratham రోజు పూజ అనంతరం కందులు, బెల్లం దానం చేయడం వల్ల దోషాలు తగ్గి సానుకూలత ఏర్పడుతుంది. ఇక ధనుస్సు రాశి వారు సాధారణంగా బాగా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ఈ లక్షణం వల్ల అప్పుడప్పుడు కొంత ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి ఈ varalakshmi vratham రోజున అమ్మవారికి పసుపు పూలు సమర్పించడం వల్ల సానుకూల ఫలితాలు ఉంటాయి. మకర రాశి వారు సాధారణంగా చిన్న చిన్న విషయాలకు మనస్తాపం చెందుతూ ఉంటారు. పని విషయంలో ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి ఈ రాశి వారు varalakshmi vratham రోజు శనీశ్వరుడి ఆలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపం పెట్టడం వల్ల దోషాలు తొలగుతాయి. ఇక కుంభరాశి వారు కొన్ని సమయాల్లో తొందరపాటు వల్ల ఇతరులు ఇబ్బంది పడుతుంటారు. చిన్న చిన్న సమస్యలను ఎదుర్కొంటారు. కాబట్టి varalakshmi vratham రోజు ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠించడం వల్ల తొందరపాటుతనం తగ్గి స్థిరత్వం ఏర్పడుతుంది. అలాగే దోషాలు సైతం తొలగుతాయి. ఈ మీనరాశి ఇతరుల మాటల వల్ల ప్రభావితమై తరచూ నష్టపోతూ ఉంటారు. ఈ లక్షణం వల్ల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి అమ్మవారి అనుగ్రహం కోసం varalakshmi vratham రోజు గోమాతకు పూజ చేయడం, పచ్చగడ్డి లేదా అరటి పండ్లు తినిపించడం వల్ల శుభం కలుగుతుంది. ఇక ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.